మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట, చూసిన కనులకు ఆనందమంట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. ఈ ఈ దశరథతనయుడు రామయ్య తండ్రి, జనకుని కూతురు సీతమ్మ తల్లి. దశరథతనయుండు రామయ్య తండ్రి, జనకుని కూతురు సీతమ్మ తల్లి. ఆజానుబాహుడు ఆ రామయ్య, ఆజానుబాహుడు ఆ రామయ్య, అపరంజి బొమ్మ మా సీతమ్మ. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట, చూసిన కనులకు ఆనందమంట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. ఈ ఈ నుదిటిన కళ్యాణ తిలకంబు దిద్ది, మెడలోన ముత్యాల హారాలు వేసి. నుదిటిన కళ్యాణ తిలకంబు దిద్ది, మెడలోన ముత్యాల హారాలు వేసి, దిష్టి చుక్కను పెట్టి బాసికము కట్టి, దిష్టి చుక్కను పెట్టి బాసికము కట్టి, దివి నుండి దేవతలు దీవించరాగా. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట, చూసిన కనులకు ఆనందమంట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. ఈ ఈ మేళాలు తాళాలు మిన్నంటి మ్రోగా, మురిసిపోయేనంట ముల్లోకాలు. మేళాలు తాళాలు నిన్నంటి మ్రోగా, మురిసిపోయేనంట ముల్లోకాలు. శ్రీ సీతారాముల దాంపత్యమంట, సీతారాముల దాంపత్యమంట, అవని జనులందరికీ ఆదర్శమంట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట, చూసిన కనులకు ఆనందమంట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి, మమ్మేలు రామయ్య మముగన్న తండ్రి. ఈ ఈ హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సాయంత్రంగా రామ మందిరంకి వెళ్ళాం. మా ఇంటి దగ్గరలో ఉండే రామ మందిరంకి. అక్కడైతే ఫోటోలు అవి తీసుకున్నాము. చాలా బాగా జరిగింది ఈ శ్రీరామనవమి అయితే ఈ సంవత్సరం. మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.